Hi friends, welcome to my channel. So ఈరోజైతే నేను మీ ముందుకి ఒక చిన్న అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఆ అప్డేట్ ఏంటంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి జీడిఎస్లో జాబ్ నోటిఫికేషన్ అయితే వదలడం జరిగింది. సో దీని గురించి మనం కనుక ఒకసారి చూసుకున్నట్టయితే, ఇది through 10th class basis and ఇది దీంట్లో రెండు రకాల పోస్టులు ఉన్నాయి అన్నమాట, బీపీఎం, ఏబిపిఎం. ఓకే, ఇవి అప్లికేషన్ అయితే 5వ తారీఖు నుంచి 12వ తేదీ వరకు అప్లికేషన్ అయితే తీసుకుంటుంది. దీని ద్వారా ఇది నోటిఫికేషన్ అయితే 31/12/2025 అంటే నిన్న అప్లికేషన్ అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో రేపు ఈ నెల 5వ తారీఖు నుంచి 12వ తారీఖు లోపు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ప్రాసెస్ అనేటువంటి జరుగుతుంది. అండ్ అలాగే షెడ్యూల్ 1కు సంబంధించి ఈ జనవరిలోనే షెడ్యూల్ 1 జరుగుతుంది. మొత్తం ఈ నోటిఫికేషన్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ 40,000కు సంబంధించినటువంటి పోస్టులు అయితే భర్తీ చేయనుంది. వరల్డ్ వైడ్ సారీ ఆల్ ఇండియా లెవెల్లో ఒక 40,000 జీడిఎస్ పోస్టులు అయితే భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. అండ్ అలాగే చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి ఓన్లీ 10th class basis మీద ఇది జాబ్ అయితే నోటిఫికేషన్స్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవల్ చేయడం జరిగింది. ఓన్లీ 10th class మీద మెరిట్ లిస్ట్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు అయితే వస్తుంటాయో అదే మీరు జస్ట్ దీనికి అప్లై చేసుకోవటమే. అప్లై చేసి వదిలేయండి చాలు. దాన్ని చూసి మీకు సంబంధించినటువంటి మార్క్స్ ఆధారంగా మాత్రమే మీకు మెయిల్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఒక్కసారి మెయిల్ అనేది మీకు వచ్చినట్టయితే మీరు జాబ్కి అవైలబుల్, ఎలిజిబుల్ అయిపోతారు. సో అండ్ అలాగే ఇంకొకటి ఉంది దీంట్లోనే, ఫస్ట్ లిస్ట్. ఈ మీ అందరికీ తెలిసే ఉంటుంది అప్లై చేసేవాళ్ళు. నేను ఇప్పుడు దాకా వచ్చిన ప్రతిదీ కూడా ఈ జీడిఎస్కి సంబంధించి అప్లై చేస్తూనే ఉన్నాను. బట్ నాకైతే ఏ లిస్ట్లో ఇప్పటిదాకా అయితే నా పేరు రాలేదు. ఓకే, దాన్ని వదిలేయండి. ఇకపోతే ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి ఫస్ట్ లిస్ట్ అయితే మాత్రం ఈ నెల 20వ తారీఖు, సారీ వచ్చే నెల ఫిబ్రవరి 20వ తారీఖు ఫస్ట్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేస్తారు. సో ఈ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటుందా ఉండదా అనేది ఫిబ్రవరి 20వ తారీఖు తర్వాత మీరు చూసుకోండి. అండ్ నేనైతే అప్లై చేస్తాను. రిజిస్ట్రేషన్ లింక్స్ అయితే ఇండియన్ పోస్ట్ అనేటువంటిది ఓపెన్ చేసి గూగుల్లో దాంట్లో అయితే మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ జాగ్రత్తగా ఉంచుకొని మీరు తర్వాత ప్రాసెస్ అనేటువంటిది వెళ్తే చాలు. అది మీరు సబ్మిట్ చేసేస్తే అంతా అప్లికేషన్ ఫిల్ చేసేసి సబ్మిట్ చేసేయండి చాలు. ఇంకా మిగతా అదంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది అన్నమాట. Okay friends, thank you for watching. Please subscribe and share, like చేసి కామెంట్ పెట్టండి, ఏం పర్లేదు, నేను రిప్లై ఇస్తాను. అండ్ అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్స్ కూడా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి అబ్బా ప్లీజ్. ఓకేనా? ఓకే.